బియ్యాల వారి కయ్యాలు ఇప్పట్లో తెగేలా కనిపించట్లే. మచిలీపట్నం గోడౌన్లో మిస్ అయిన రేషన్ బియ్యం బస్తాలు మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబాన్ని నానా తిప్పలు పెట్టేస్తున్నాయి. అటు తిరిగి ఇటు తిరిగి నేరుగా ఆయన మెడకే బిగుసుకుంటోంది ఉచ్చు. అమ్మ తోడు నాకేం తెలీదు అని ఆయన నెత్తినోరు బాదుకుంటున్నా పోలీసులు పట్టించుకోవడం లేదు. ఇన్నాళ్లు నాని భార్య టార్గెట్గా నడిచిన ఈ కేసులో ఇప్పుడు ఒక అనూహ్యమైన ట్విస్ట్. బియ్యం వ్యవహారం మాజీ మంత్రి అరెస్టు దాకా దారితీసినా ఆశ్చర్యం లేదు అనేది బందర్లో వినిపిస్తున్న టాక్. వచ్చే సోమవారం దాకా ఈ సస్పెన్స్ కొనసాగించాల్సిందే అనేది ఏపీ హైకోర్టు ఇచ్చిన ఫినిషింగ్ టచ్.
మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి అంటే, కాదు సార్ ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్. సరే నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు.
ఆడవాళ్లను అరెస్ట్ చేయొద్దంటూ సీఎం చంద్రబాబు హుందాగా వ్యవహరించారని సర్టిఫికెట్ ఇచ్చి టీడీపీని కాసింత ఫిదా చేశారు మాజీ మంత్రి పేర్ని నాని. ఇది జరిగి 2
మీరు బేకరీ మరియు స్వీట్ బిజినెస్ చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించాలి అనుకుంటున్నారా? అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రోజులైనా కాకముందే నాని స్టేట్మెంట్ బూమరంగ్ అయినట్టుంది. చౌక బియ్యం గల్లంతు వ్యవహారంలో తాజా అప్డేట్ ఏంటంటే నానిపైనే కేసు నమోదు కావడం, ఎఫ్ఐఆర్లో A6 గా ఆయన పేరు చేర్చడం. బందర్లో బియ్యం పంచాయతీ పూటకో మలుపు తిరుగుతూ మెగా సీరియల్ని తలపిస్తోంది. రేషన్ రైస్ మాయం వ్యవహారంలో మాజీ మంత్రి పేర్ని నాని పేరును A6 గా చేరుస్తూ ఆయనపై కేసు కట్టారు మచిలీపట్నం పోలీసులు. లావాదేవీలన్నీ పేర్ని నాని ఆదేశాల మేరకే జరిగినట్టు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో బలమైన సాక్ష్యాధారాలను సేకరించి కేసు నమోదు చేశారు. ప్రస్తుతం నాని పరారీలో ఉన్నారని, త్వరలోనే అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదే కేసులో ఇప్పటికే నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. స్పెషల్ మొబైల్ జడ్జ్ 12 రోజులు రిమాండ్ విధించడంతో మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. Godown manager Manasateja, rice mill యజమాని బొర్రా ఆంజనేయులు, లారీ డ్రైవర్ బోట్ల మంగరాజుతో పాటు తనిఖీల్లో అలసత్వం వహించారనే ఆరోపణలతో పౌర సరఫరాల శాఖ అసిస్టెంట్ మేనేజర్ కోటిరెడ్డి జైలు పాలయ్యారు. కేసులో A1 గా ఉన్న పేర్ని నాని భార్య జయసుధకు జిల్లా కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో తన కుటుంబానికి ఏ పాపమో తెలియదంటూ మీడియా ముఖంగా ప్రమాణం చేశారు మాజీ మంత్రి. కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారంటూ మంత్రులు నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్రపై తీవ్ర అభియోగాలు మోపారు.
భార్య కానీ నేను కానీ ఏదన్నా చిన్న పాపం చేసి ఉన్నాం, పాపానికి మేము భాగస్థులమై ఉన్నామంటే కనుక నేను అత్యంత ప్రేమించేటువంటి, దేవుళ్ళ కంటే మిన్నగా ప్రేమించేటువంటి, చనిపోయి మరణించినటువంటి నాకు జన్మనిచ్చిన తల్లి మీద ప్రమాణం చేసి నేను చెప్తున్నాను.
భగవంతుడైనా క్షమించాడు కానీ క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదని చెప్తారు. ఇవాళ అదే జరుగుతుంది నీ విషయంలో, అది గుర్తుపెట్టుకో. నీకు నిద్రలేని రాత్రులే, నీకు నిద్రలేని రాత్రులే స్టార్ట్ అయినాయి. నువ్వు చేసినటువంటి పాపాలు, ప్రమాణాలు, తల్లి మీద ప్రమాణం, చచ్చిపోయిన వాళ్ళ మీద ఎవరైనా ప్రమాణం చేయడం నేను ఎప్పుడు చూడలే.
గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసిన పేర్ని నాని తన భార్య జయసుధ పేరిట గోడౌన్ నిర్మించి దాన్ని పౌర సరఫరాల శాఖకు అద్దెకిచ్చారు. ఇటీవలే గోడౌన్ను తనిఖీ చేసిన అధికారులు బియ్యం నిల్వల్లో వ్యత్యాసాన్ని గుర్తించారు. చౌక బియ్యం పెద్ద ఎత్తున మాయమైనట్టు తేల్చారు. 25 లక్షలకు పైగా అక్రమ లావాదేవీలు జరిగినట్టు బ్యాంక్ ఖాతాల ద్వారా గుర్తించారు. గోడౌన్ మేనేజర్ ఖాతా నుంచి పేర్ని కుటుంబంలోని కొందరికి నగదు బదిలీ అయినట్టు కూడా ఆధారాలు చూపిస్తున్నారు పోలీసులు. మరోవైపు గల్లంతైన బియ్యానికి పరిహారంగా 1,67,00,000 రూపాయలు చెల్లించాలంటూ పేర్ని నాని భార్య జయసుధకు నోటీసులు జారీ అయ్యాయి. ఇందుకోసం 3 రోజులు గడువునిచ్చారు. అటు టోల్గేట్స్ రికార్డ్ ఆధారంగా విచారణ కొనసాగిస్తున్నారు పోలీసులు. గోడౌన్లో మిస్ అయిన రేషన్ బియ్యం కాకినాడ పోర్టుకు వెళ్లినట్టు ప్రాథమికంగా నిర్ధారించారు. తాజాగా A6 గా మాజీ మంత్రి పేర్ని నాని పేరును చేర్చడం కేసులో కొత్త మలుపు తిప్పింది. కానీ డబ్బు చెల్లించిన తర్వాత కూడా కేసు నమోదు చేసిన ఉదంతాలు గతంలో ఎప్పుడూ లేవనేది పేర్ని నాని వాదన.
అలాగే గోడౌన్ల దగ్గర కూడా ఏమన్నా జరిగితే డబ్బులు కట్టించుకుని వదిలేశారా, కేసులు కట్టారా? రేషన్ షాప్లో కూడా బియ్యం కనపడకుండా పోతేనో, తప్పులు దొరికితేనో, ఇంకోటో చేస్తే కేసులు కట్టారా, అదే డబ్బులు వసూలు చేశారా, కేసులు కట్టారా, క్రిమినల్ కేసులు ఏమన్నా కట్టారా? అలాగే 47,000 టన్నుల్ని మీరు సీజ్ చేశారేదో అన్నారు, ఎవరన్నా అరెస్ట్ చేశారా?
అరెస్ట్ చేసే అవకాశం ఉంది కనుక వెంటనే అలర్ట్ అయ్యి ముందస్తు బెయిల్ కోరుతూ ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు పేర్ని నాని. తదుపరి విచారణ వచ్చే సోమవారానికి వాయిదా వేస్తూ అంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది హైకోర్టు. సో మాజీ మంత్రి పేర్ని నానికి వారం రోజుల రిలీఫ్ దొరికినట్టే. టెక్నికల్ గా గోడౌన్ ఓనర్ పేర్ని నాని భార్య అయినప్పటికీ జరిగిన లావాదేవీలన్నీ నాని కనుసన్నల్లోనే జరిగినట్టు పోలీసులు వాదిస్తున్నారు. ఈ క్రమంలో బందరు బియ్యం పంచాయతీలో నెక్స్ట్ ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది.